Madam చెప్పండి, కవిత సస్పెండ్, అదేవిధంగా పార్టీకి రాజీనామా చేయడం, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం ఏ విధంగా చూడొచ్చు?
కవిత సస్పెండ్ అంతా ఊహించిందేనండి. అది ముందే వాళ్ళ ఫ్యామిలీ రాజకీయాలు ఇవన్నీ క్లియర్గా ఎవరికెవరు ముందు మా ఇంట్లో అందరూ ఒకటే, బయట కావాలని ఇవి అవి మనల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు. వాళ్ళ నాన్న, కూతురు, కొడుకు అందరూ కలిసి ప్లాన్ చేసుకున్నదే. అంటే కూతురికి ఒక బాట వేశారు, అదేదో అయ్యింది. తర్వాత ఆవిడ కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చింది, దాన్ని మళ్ళీ కొంచెం మళ్ళీ కవర్ చేయాలి కాబట్టి తండ్రి మళ్ళీ ఇంకో బాట వేశాడు అంతే. దాన్ని మళ్ళీ సుగమం చేద్దాం మార్గాన్ని అని చేస్తున్న పని. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ రాజకీయం ఇదంతా, మనల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు అంతే. మొత్తం అంతా కలిసే.
అంటే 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 కాళేశ్వరం విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఈ రాజీనామా, ఈ సస్పెండ్ అని
మేబీ ఇవన్నీ కూడా ఎప్పుడైనా అది మీకు తెలిసిందే కదా, ఏదైనా ఒక ఇష్యూని కమప్ చేయాలంటే ఇంకోటి ఏదో తెర మీద తీసుకొస్తారు, అందులో భాగం అయినా కూడా మీరు అన్నట్టుగా అయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిపి ముందుగానే ప్రీ ప్లాన్డ్ ఇదంతా.
అంటే బీజేపీ కాంగ్రెస్తో సంబంధాలు ఉన్నాయి అని చెప్పి కొంతమంది పేర్లను కూడా మేము మాట్లాడడం జరిగింది. మరి ఎట్లా చూస్తున్నారు?
ఆమెనా? మరి చూద్దామండి, చూద్దామండి, చూద్దాం, బయటికి రానివ్వండి.
హరీష్ రావు గురించి, సంతోష్ రావు గురించి.
ఇంకా ఏవో మాట్లాడుతున్నారు కదా అన్నీ, ఇంకా ఆవిడ మాటలు అనేస్తే కాదు కదా, అవన్నీ నిరూపణలు జరిగిన తర్వాత బీజేపీతో సంబంధాలు ఇవన్నీ ఉత్తి మాటలండి. అవన్నీ కొన్ని మాటలు ఏమైనా ఉంటే అవన్నీ ఏమున్నా సరే బయటకు వస్తాయి, ఎప్పుడు ఆగిపోవు కదా ఏది కూడా. ఇప్పుడు ఆవిడ మాట్లాడిన మాటలన్నిటికీ నిరూపణ చేయాల్సిన బాధ్యత కూడా ఆవిడదే ఉంటుంది కదా, అవన్నీ చేయనివ్వండి, చూద్దాం. అంతేగాని ఎవరి మీద పడితే ఎవరి నోరుంది కదా అని మాట్లాడితే కుదరదు. కాబట్టి ఆవిడ ఏం చెప్పినా సరే దానికి ఒక అథెంటికేటెడ్గా అన్నీ ఉండాలి, ఉన్నవన్నీ చూపించాలి కదా. సో అప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు అనవసరంగా మనం ఎందుకు తొందరపడటం?
అంటే వేరే పార్టీలో ఏమైనా చేరే అవకాశం ఉందా, లేకపోతే సొంత పార్టీ పెట్టే అవకాశం?
సొంత పార్టీ పెడితే మరో షర్మిల అని ఆల్రెడీ అంటున్నారు. ఆల్రెడీ సొంత పార్టీ పెడతారా? పెడితే పెట్టుకునేవండి, ఎవరైనా బాగుండడమే కావాలి. కానీ మనం ఇంకో పార్టీలో చేరుతారు లేదా, ఆవిడకి ఏం ఉద్దేశం ఉందో మనకి ఎట్లా తెలుసు? ఆవిడ ప్రిడిక్ట్ చేయలేం కదా, అన్ప్రిడిక్టబుల్ వాళ్ళంతా, వాళ్ళ ఫ్యామిలీ అన్ప్రిడిక్టబుల్. అలాంటిది మనం ఆవిడ ఇక్కడ చేరుతుంది అక్కడ చేరుతుంది మనం ఎట్లా కన్ఫర్మ్ చేస్తాం? కన్ఫర్మ్ చేయలేం. కాబట్టి ఆవిడ ఎక్కడైనా చేరనివ్వండి, ఏమన్నా చేయనివ్వండి, ఏం జరిగినా సరే మనం కొంతకాలం వెయిట్ చేస్తే నిజం ఎలాగో నిగ్గు తేలిపోతుంది, బయటకు వచ్చేస్తాయి. సో ఆవిడ చేరితే ఒక భవిష్యత్తు ఉంటుంది, సొంత పార్టీ పెడితే ఇంకో భవిష్యత్తు ఉంటుంది. సో అది మనం ఆవిడ ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటుందో చూడాలి. ఆవిడ గురించి అసలు మనం ఎక్కువసేపు ఆలోచించడం కూడా వేస్ట్, ఎందుకంటే అంత కరెక్ట్గా ఆలోచిస్తారు అనుకోను. ఆవిడేదో ఆడపిల్ల ఓన్లీ కేసీఆర్ గారి ఇంట్లో పుట్టింది కాబట్టి ఆవిడకు ఒక విలువ వచ్చి కొంచెం గౌరవం వచ్చి అన్ని ఇచ్చారు, లేకపోతే అందరు అమ్మాయిలాగా ఆవిడ కూడా.
అంటే అంటే ప్రెస్ మీట్లో
మరి అలాంటప్పుడు మరి ఆవిడ గురించి మనం, ఆవిడ బయటకు వచ్చేసింది ఏం చేస్తా చేయనివ్వండి అంతే.
ప్రెస్ మీట్లో ప్రధానంగా హరీష్ రావు గారిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేయడం జరిగింది. హరీష్ రావు గారిని, సంతోష్ రావు గారిని అంటే కాంగ్రెస్ బీజేపీ పార్టీ దగ్గర కుమ్మక్కై కాసి రాజకీయాలు చేస్తున్నారు. ఒకే ఫ్లైట్లో రేవంత్ రెడ్డి, హరీష్ రావు గారు కూడా తిరగడం జరిగిందని చెప్పి మాట్లాడుతున్నారు. వారి వల్లే పార్టీకి విచ్ఛిన్నం జరుగుతుందని మాట్లాడుతున్నారు.
ఏమంటే నోటికి నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుంది కదా. ఆవిడ నచ్చినట్టు ఆవిడ కలిసి తిరిగారంటే ఫ్లైట్లో నేను పక్కన వెళ్తే ఇంకొక నా పక్కన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే ఫ్లైట్లో వస్తారు, అలాగని చెప్పి కలిసి తిరిగామంటారా? అట్లా అవ్వదు కదా. ఇప్పుడు ఫ్లైట్లో మనం వెళ్తున్నప్పుడు మన ప్రక్కన ఇంక చాలా మంది కూర్చుంటారు, అలాగే ఆయన ఆయన కలిసి వెళ్ళినప్పుడు ఏం జరిగి ఉండదు. ఇవన్నీ మనం మాట్లాడలేము, కరెక్ట్ కాదు అది. అది అలా మనం చెప్పలేం, ఆవిడ చెప్పినంత మాత్రాన అది అయిపోతుంది అనుకోలేము. సో ఇంకా చాలా చాలా విషయాలు లోతుగా పరిశీలన చేస్తారు, ఇది ఏం వదిలేసేది కాదు.
కన్ఫర్మ్గా ఆవిడ మాట్లాడిన ప్రతి మాటకి ఆవిడ జవాబుదారి. ఆ జవాబుకు మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మాట్లాడతారు. ఇప్పుడు హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు వీళ్ళందరూ మాట్లాడారా, ఏం చేశారు, ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళి, మొత్తం అంతా ఈ రోజుల్లో అన్ని ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తాయి కదా బయటికి, అది నమ్ముతారు కదా. కొంతకాలం వెయిట్ చేయాలంతే. ఆవిడ నిన్న వ్యాఖ్యలు చేసి ఇవాళ మాట్లాడామనుకోండి, మనం మాట్లాడిన దానికి దానికి ఇంకేం అర్థం ఉండదన్నమాట. మనం క్లారిటీ తీసుకొని మనం కూడా ముందుకెళ్ళాలి. ఆవిడేదో చెప్పేస్తారు, ఆవిడ కోపంలో ఉందో బాధలో ఉందో ఏదో మాట్లాడతారు. ఇప్పుడు అదన్నీ నిజాలు కూడా కాకపోవచ్చు, ఆరోపణలు కూడా అవ్వచ్చు. ఆరోపణలు అయ్యాయనుకోండి అప్పుడు ఆవిడకే కదా మళ్ళీ చెక్ పడిపోద్ది. సో ఇప్పుడు ఏంటంటే మనం ఒక ఆరోపణలు మనం కూడా తెలుసుకోకుండా మనం ఆరోపణ చేయొద్దు. సో అంతవరకు రాదు, ఆవిడ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు ప్రజెంట్ అయితే.
బీజేపీలో చేరే అవకాశం ఏముందా? చేరితే స్వాగతించే అవకాశం ఉందా? ప్రస్తుతానికైతే ఏ పార్టీలో చేరారని క్లారిటీ ఇచ్చింది, మరి ఎట్లా వస్తారు?
ఆవిడ ఇక్కడ వరకు వస్తున్నారు, ఈ పార్టీ ఆఫీసులో జాయిన్ అవుతారు అని కానీ ఎక్కడ మాకేమీ లేదు, మాకైతే ఎవ్వరికి అనుమానం కానీ ఆశ కానీ ఏమీ లేదు. ఆవిడ రాకపోయినా వచ్చినా మాకేం ఇబ్బంది లేదు. ఏ దేనికి ఎవరు పిలిచి పార్టీ శ్రేణులు ఆవిడని ఆహ్వానిస్తే మేము కూడా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే పార్టీ కట్టుబడి పనిచేసే వాళ్ళం మేము. కాబట్టి ఎవరైనా సరే ఆవిడ వస్తే పార్టీ వారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం, అంతేగాని ఆవిడ వస్తుందని ఇప్పుడు దాకా మాకేం తెలియదు. మరి వస్తే ఏమైనా జరగవచ్చు, వచ్చినా రాకున్నా మాకు పార్టీ ఏం చెప్తే అదే చేస్తాం. పార్టీకి మేమైతే అనుగుణంగా నడుచుకోవడమే మేమందరం పార్టీ నాయకులుగా మా పని.
అంటే కవిత గారు సస్పెండ్ కావడము, రాజీనామా చేయడము, ఈ రాజకీయాల మధ్యలో అమిత్ షా గారు ఇప్పుడు వినాయక నిమజ్జనానికి హైదరాబాద్ వస్తున్నాడు, ఎట్లా చూడొచ్చు మేడం? ఈ విషయాలపైన కూడా చర్చ జరుగుతుంది.
అదేం కాదండి, అమిత్ షా గారు ఎక్కడికైనా వచ్చే హక్కు ఆయనకు ఉంది కదా, మనం ఎవరైనా ఎక్కడికైనా. అలాగే వినాయకుడు అంటే ఆయనకి ప్రేమ కాబట్టి నిమజ్జనానికి వస్తున్నాను ముందు నుంచి చెప్పారు, వచ్చారు. ఈ పరిణామాలు ఇవన్నీ జరగడం వల్ల ఇవన్నీ ఇట్లా ఊహాగానాలు వస్తున్నాయి. ఒకవేళ ఏది జరిగినా ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీకి అధిష్టానానికి ఆయనకి తెలుసు కదా, వారు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు. వారు ఒక మంచి నాయకులు, మంచి దిశానిర్దేశం చేస్తారు. ఆయన వచ్చారు అంటే ఏదో పని ఉందనుకోండి, ఒక పని మీద వచ్చారు, లేదు నిమజ్జనంకి వస్తే నమస్కారం పెట్టుకుని వెళ్తారు. సో దానికి మనం అంత సీరియస్గా తీసుకొని ఎక్కడో మనం ఏదో ఊహించుకోవడం కన్నా ఊహాగానాలు కాకుండా ఆయన వచ్చిన పని మీద ఆయన చేసుకుని వెళ్తారు. ఆయన వచ్చే పని ఆయనకుంది, వస్తున్నారు. సో దాన్ని మనం ఏదో ఊహించుకోక్కర్లే. ఒకవేళ అలా అయిందనుకోండి ఆయన మాకు తెలియజేస్తారు కదా.
చివరి ఏం చెప్తారు? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలకు దగ్గర వస్తుంది. యూరియా కష్టాలు అయితే చూస్తున్నాం, అప్పటి పాత రోజులు వచ్చినాయి, మళ్ళీ ఆనాటి రోజులు వచ్చినా అని గుర్తు చేస్తున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందే చెప్పాను, ఎప్పుడు చెప్తాను, ఎప్పుడు చెప్తాను, ఖాన్లిక్ గ్రేస్ ప్రభుత్వం ఇది. ఖాన్ గ్రేస్ మనం చూసిన తర్వాత ఆ పార్టీ వచ్చిన దగ్గర నుంచి ఎన్నో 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 ప్రతి ఇష్యూలోనే ఇష్యూస్ అవుతున్నాయి. వాళ్ళు ఏ విధంగానూ ఏం సజావుగా ఏం లేదు పాలన, అదందరికీ తెలిసిన పాటలే. ఇంకా ఏ విధంగా చూసుకున్నా యూరియా కష్టాలు ఏంటి, ఏ కష్టాలు చూసినా అట్లే ఉన్నాయి. ఇంకా అలాంటి వాటి గురించి మనం ఊరికే వాళ్ళని ఎన్నిసార్లు అన్నా కూడా ఇలా తుడిపేసుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఆ నాయకులకు అసలు కనీసం బాధ్యత లేదు. బాధ్యత ఉంటే మనం ఇలా ఉండాలి, నెక్స్ట్ గెలవాలి, గెలుస్తారని నమ్మకం వాళ్ళకి లేదు. నెక్స్ట్ మళ్ళీ గెలుస్తారు, మళ్ళీ మాకు ఓట్లు పడతాయి, ఏదో అనుకోకుండా అందలం ఎక్కేశారు. సో ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు గడిచిపోతే నెక్స్ట్ సంగతి నెక్స్ట్ అన్నట్టు ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ గెలవడానికి వాళ్ళకి అవకాశం లేదు. నెక్స్ట్ వచ్చేది బీజేపీ పార్టీని ఖచ్చితంగా బీజేపీ వాళ్ళు బీజేపీ రావాల్సిందే, వాళ్ళు లక్కు బాగుండి వచ్చేసారు. నెక్స్ట్ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. అప్పుడు మేము ఏమనేది మేము ఎలా చేయగలమో చూపిస్తాం. ప్రతి దగ్గర విమర్శలు, కువిమర్శలు, సద్విమర్శలు అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు మంచి చేస్తే మంచి చెప్తాం. బీజేపీ పార్టీ ఏ విధంగా నిబద్ధత ఉంటుందో మాకు తెలుసు. వాళ్ళు చేసేది ఏంటి, ఏ విధంగా చేస్తున్నారు ప్రజలకు తెలుస్తూనే ఉంది. ఇంకా మరి ఆ యూరియా కష్టాలు కదా, ఎన్ని కష్టాలు పడినా ప్రజల్ని వాళ్ళు పట్టించుకోరు. ఇప్పుడు మొత్తం మునిగిపోయింది, అన్నీ జరిగిపోయినాయి. వాళ్ళు ఏ విధంగా చూస్తున్నారు, ఏ విధంగా చూస్తాం మనం వెళ్ళి అలా ఒకసారి ఇలా చేయి ఊపేస్తే కాదు కదా. సహాయక చర్యలు టీవీల్లో వాటిలో ట్రోలింగ్స్ వస్తున్నాయి. మేము పోలీసులకు ఫోన్ చేసినా ఎవరికి ఫోన్ చేసినా వరద తగ్గిన తర్వాత వస్తామంటున్నారు. పైన ఎక్కువ కూర్చుంటే అంటే తగ్గిపోతే వాళ్ళే దిగుతారు కదా, వీళ్ళు ఏం చేస్తారు అప్పుడు? కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవాలి కదా. సో వాళ్ళ ప్రభుత్వానికి నమస్కారం. ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది, అంతే.